రాజకీయంగా చూస్తే ప్రత్యర్థులు మీ ఇద్దరు, బంధుత్వం కూడా ఉంది. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి మ్యామ్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీకు రాజకీయ ప్రత్యర్థి, శత్రువా?
అతను నాకెందుకు శత్రువు అవుతాడు? రాజకీయ ప్రత్యర్థి. నేను పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాను, మీకు అందరికీ తెలుసు. పార్టీలో ఉన్నన్ని రోజులు మా ఇంటి చుట్టూ తిరిగాడు, మా కాళ్ళకి దండం పెట్టాడు. అతనికన్నా చిన్నదాన్నైనా నాకు నా కాళ్ళకు దండం పెట్టిపోయాడు. మీరే చూసుకోవాలి మమ్మల్ని అని చెప్పి, ఎలక్షన్లో నిలబడుతున్నాం, మాకు సపోర్ట్ చేయాలి అని చెప్పి. అతను నాకెందుకు శత్రువు అవుతాడు? ప్రత్యర్థి అంతే. అదే చెప్తున్నాను, ఒక రాజకీయ ప్రత్యర్థిగా రాజకీయం మాట్లాడు, పొలిటికలైజేషన్ మాట్లాడు. నీకేమైనా ఉంటే, నేనేమైనా చేస్తే దాని గురించి మాట్లాడు. ఇదే నేను అతనికి ఎలక్షన్ ముందు నుంచి చెప్తున్నాను, తర్వాత కూడా ఇదే చెప్పాను. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, చెప్పలేకపోతే వదిలే. నువ్వు అవినీతి చేసావు అనుకుంటాం, గమ్ముగుంటాం. లేదు నేను అవినీతి చేసింటే నువ్వు చెప్పు, నీకు ధైర్యం ఉంటే. అది నీకు చేత కాకుండా చేతగాని మాటలన్నీ మాట్లాడతాడు అతను. అది అతని నైజం.
మీరు ఆయనకు వరసకు చెల్లెలు అవుతారు.
అవును.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మేనత్త మీకు అత్త అవుతుంది.
అవును.
చెల్లెల మీద ఎవరైనా ప్రేమ కురిపిస్తారు, ప్రేమ కురిపించలేని పరిస్థితుల్లో మౌనంగా ఉంటారు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రం మీ మీద ద్వేషం, విషం చిమ్ముతున్నారు. ఎక్కడ చెడింది, ఎందుకు చెడింది?
అతను నాకు ప్రత్యర్థి మాత్రమే రాజకీయంలో. కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి అతని మీద పోటీ చేశాను. అతనికి తెలుసు అతను ఓడిపోతాడని. తిరిగి మళ్ళీ కోవూరు కాన్స్టిట్యున్సీలో అతను గెలవలేడని తెలుసు, అతనికి తిరిగి రాజకీయం చేయలేడని తెలుసు. ఆ ఫ్రస్ట్రేషన్లో అతను ఏది పడితే అది మాట్లాడతాడు. అది అతనికి అలవాటు, అతని నైజం. అతను ఒక నీచ ప్రవృత్తి కలిగిన నాయకుడు.